శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
ఈ రోజున కన్న కల నెరవేరుతుంది. కొత్త కొత్త విషయాలు ఉన్నాయి. ఏం జరగబోతుందో, ఎలా మారబోతుందో మీ జీవితం, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వివరంగా అన్ని సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఒక్కసారిగా వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత ఆశీస్సులతో మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజున వీరికి జాతకం ప్రకారం చూస్తే గనక ఇది వరకు చాలా సమస్యలతో బాధపడుతూ వాటి పరిష్కారాలు దొరకడం లేదని మదన పడుతుంటే ఒక మార్గం చాలా కాలంగా మీరు కన్న కల ఈ రోజున నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఏదైనా అవకాశం కోసం చాలా కాలంగా చూస్తున్నారు. ఏదైనా బంధం కలవడం కోసం కూడా చూడొచ్చు. బంగారం, గృహము, ప్రాపర్టీస్ కొనాలని లేదా మీకు సంబంధించిన ఏదైనా ఆర్థిక కల అయినా మానసిక కల అయినా ఈ రోజున చక్కగా నెరవేరుతుంది. బడ్జెట్లో అనుకున్న విధంగా అనుకున్నవి ప్లాన్ చేసుకుని మీ మనసును సంతోషంగా మార్చుకోబోతున్నారు. ఒక చక్కటి ప్రాపర్టీ కూడా మీ ముందుకు వస్తుంది. బంగారం కొనుగోలు చేయాలి అనుకునేవారు ఈ రోజున దానికి సంబంధించిన ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇదే తుది నిర్ణయం అవుతుంది. ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నా ఈ రోజే బాగా కలసొస్తుంది. ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నా ఆ అవకాశం కలిసొస్తుందని చెప్పొచ్చు. ఆదాయ మార్గాలకు సంబంధించిన అవకాశాల కోసం చూస్తున్నారా? మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఒక్కో రకంగా ఒక్కొక్కరి జీవితం ఈ రాశి జాతకులకు మారబోతుంది. కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్ముకున్న మీకు ఈ రోజున దానికి తగ్గ ప్రతిఫలితం భగవంతుడే ఇస్తున్నాడు. మీ ఆనందానికి అవధులు ఉండవు. ఉప్పొంగిపోయే స్థితిగతులు ఈ రోజున కనిపిస్తున్నాయి. మీ యొక్క పరిస్థితి ఏదైనా కావచ్చు. ఉద్యోగం లేక బాధపడుతున్నారా? ధనం లేక, సంతానం లేక, పిల్లలు మాట వినక, ఇంట్లో సరి అయిన ధన ధాన్యాలు లేక బాధపడుతున్నారా? లేదా అప్పుల ఊబిలో కూరుకుపోయి అనాసక్తితో ఉన్నారా? చేసే పనుల్లో అందరి యొక్క సహకారాలు లేక బాధపడుతున్నారా?
కుటుంబంలో బంధాలు దూరమయ్యాయా? మీ యొక్క స్థితి ఏదైనా కావచ్చు, భగవంతుడే తలచుకుంటాడు. ఈ రోజు మీకు నచ్చుతుంది. భగవంతుని కార్యం మీ ఇంట, మీ జీవితంలో జరుగుతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. నిత్యము ఈ రాశి జాతకులు శివనామస్మరణ చేసుకోవడం, ఎదుటి వారి మాయ మాటలకు పొంగిపోకుండా ఉండండి. అలాగే మీ యొక్క నిర్ణయాలను మీరే తీసుకోండి. అంతేకాకుండా ఎవరో ఏదో కష్టంలో ఉన్నారని ఈ రోజున ఆపదలో ఆపన్న హస్తం అందించడానికి ముందుకెళ్లొద్దు. చూసి చూడనట్లుగా ఉండడమే ఉత్తమము. ఎందుకంటే అది ఉత్తమమైన పని కాదు, మోసపూరిత చర్య అని గమనించండి. అంతా మంచి జరుగుతుంది.